ఓం గం గణపతయే నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనము గణపతి పూజకి ఉపయోగించే ఏకవింశతి పత్రాలలో దాగి ఉన్న ఆరోగ్య సూత్రాలు తెలుసుకుందాము. మాచి పత్రము తలనొప్పి, కంటి దోషాలు తగ్గుతాయి. బిల్వ పత్రము చర్మ వ్యాధులను నివారిస్తుంది. బృహతి పత్రము గొంతు మరియు ఊపిరితిత్తుల సమస్యలను తగ్గిస్తుంది. దూర్వాయుగ్మం రక్త పైత్యానికి తగ్గిస్తుంది. ఉమ్మెత్త పత్రము తేలు, జెర్రీ, ఎలుక కాట్లకు విషహారిణిగా ఉపయోగపడుతుంది. బదిరీ పత్రము వీర్యవృద్ధికి తోడ్పడుతుంది. ఉత్తరేణి గాయాలను మాన్పడంలో అద్భుతంగా పనిచేస్తుంది. తులసి పత్రము దగ్గు, జలుబు మరియు చర్మ వ్యాధులను నివారిస్తుంది. చూత పత్రము శరీరాన్ని ఉల్లాసంగా ఉంచుతుంది. కరవీర పత్రము తలలో చుండును తగ్గిస్తుంది. విష్ణుకాంత పత్రము జ్వరాలను నివారిస్తుంది. దామిడి పత్రము వాత పిత్త కఫాలను హరింపచేస్తుంది. దేవదారు పత్రము కండరాల బలానికి ఉపయోగపడుతుంది. మరొక పత్రము చెవి పోటుకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. సింధువార పత్రము పంటి చిగుళ్ల బాధలను నివారిస్తుంది. జాజీ పత్రము నొప్పులను తగ్గిస్తాయి. గండకీ పత్రము కడుపులో నులిపురుగులను హరిస్తుంది. షమీ పత్రము జుట్టు పెరగడంలో ఉపయోగపడుతుంది. అశ్వత్థ పత్రము క్రిమి దోషాలకు అద్భుతంగా పనిచేస్తుంది. అర్జున పత్రము గుండె ఆరోగ్యానికి మంచిది. ఆర్క పత్రము శరీరాన్ని కాంతివంతంగా చేస్తుంది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మీ డాక్టర్ కాళేశ్వరం Suman Sharma. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.